హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏం చేస్తుంది ఏంటనుకుంటున్నారు ఫ్రెండ్స్? నేనైతే అన్నం అయితే వండుతున్నాను. ఈవినింగ్ ఫైవ్ అయితే అవుతుంది కదా, ఐదున్నర అయితే అవుతుంది. చూడండి, అన్నం అయితే పొయ్యి మీద పెట్టాను. ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్తాను, నేను మొన్న బీట్రూట్ అయితే తీసుకొచ్చాను. అన్నీ అంటే బీట్రూట్ జ్యూస్ అయితే తాగమన్నారు బ్లడ్ లేదని. ఇంకా నేనైతే బీట్రూట్ తాగుతుంటే మట్టి వాసన అలా వస్తుంది కదా, నేనైతే ఒకటి చేసాను, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి బీట్రూట్ పొడి కనిపిస్తుందా? ఇదైతే వాటర్లో కలుపుకొని అయితే తాగుతున్నాను. నాకైతే ఈ విధంగా అయితే స్మెల్ అయితే పెద్దగా రావట్లేదు. ఎండబెట్టేసాను, పొడి చేసేసాను అనమాట పౌడర్ కిందను. ఒకసారి చూపిస్తాను చూసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా అయితే పొడి చేసుకుని పెట్టుకున్నాను చూడండి. ఈ పొడి వాటర్లో కలుపుకొని తాగొచ్చు, ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చు. ఫేస్ ప్యాక్ అటువంటి మనకు వద్దులే ఫ్రెండ్స్, మనం ముందు ఆరోగ్యం బాగుండాలి కదా. ఈ విధంగా వేసుకోవచ్చు. ఏమన్నా ఫుడ్లు మనం కేసరి అటువంటివి చేసినప్పుడు కొంచెం కలర్ యాడ్ చేయాలన్నప్పుడు న్యాచురల్గా ఈ పింక్ కలర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది చూడండి. బీట్రూట్ పొడి అయితే ఒకసారి వాటర్ వేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి నేను బీట్రూట్ పౌడర్ అయితే బాక్స్లో అయితే తీస్తాను మీకోసం. ఇదిగోండి గాజు గ్లాసులో అయితే చూపిస్తున్నాను, తెలుస్తుంది కదా. చూడండి వాటర్ ఎలా కలర్ అయితే చేంజ్ అయిపోతుంది కదా. ఇదిగోండి ఈ విధంగా చక్కగా కిందకంటూ కలర్ వెళ్ళిపోయింది. కొంచెం వేసుకుని అయితే ఇంక ఈ విధంగా చూడండి అంత రెడ్గా ఉందో. షుగరు అటువంటి ఏం యాడ్ చేయకుండా ఈ విధంగా అయితే చక్కగా న్యాచురల్గా తాగేయాలి. చూసారు ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ విధంగా అయితే.